ఎడారిలాగున్న నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే కొరకని బసవేశ్వర ఎత్తిపోతల పథకం, నల్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ, మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణ మరియు నూతన చెరువుల మంజూరు చేసి మన ప్రాంత రైతులను ఆదుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే మాదిరిగా నీళ్లు తాగడానికి నీళ్లు దొరకక 4-5 కిలోమీటర్లు నడిచి మోసుకొని మురికి నీళ్లు తెచ్చుకొని తాగే నారాయణఖేడ్ నియోజకవర్గానికి మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి తాండాకు, ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి శుద్ధి చేసిన మంచినీళ్ళు అందించినందుకు వారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నూతనంగా నారాయణఖేడ్లో విద్య వెనుకబడి ఉన్నదని చెప్పేసి 8 గురుకుల పాఠశాలలు మంజూరు చేసి మన ఊరు మన బడి కార్యక్రమంలో, మన బస్తీ మన బడి కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలలను ఆధునీకరించి విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్య అందిస్తున్నారు. నారాయణఖేడ్లో 150 పడకల ఆసుపత్రి, డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసి కల్లేరు మరియు కరస్గుత్తిలో 30 పడకల సిహెచ్సి ఆసుపత్రులు ఏర్పాటు చేసి పేద ప్రజలకు మెరుగైన వైద్యము, ఉచిత వైద్యం అందిస్తున్న మా ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబులెన్స్ పోలేని తాండాలకు, గ్రామాలకు రోడ్లు మరియు బ్రిడ్జిలు మంజూరు చేసి మెరుగైన రవాణా సౌకర్యాన్ని కల్పించినందుకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నూతనంగా నారాయణఖేడ్లో విద్యుత్ సమస్యలు దూరం చేసే కొరకని 17 సబ్స్టేషన్లు ఏర్పాటు చేసి లో వోల్టేజ్ సమస్య అరికట్టే విధంగా మా రైతులకు పంటలు పండిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతులు పండించే ధాన్యం గతంలో ఏ ధాన్యమైనా ఒక క్వింటల్ కూడా కొనని గత కాంగ్రెస్ ప్రభుత్వాల మూలంగా కర్ణాటక, మహారాష్ట్రాలకు వెళ్ళి అమ్మే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ద్వారా రైతులు పండించిన ప్రతి ఒక్క ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకుంటున్న గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో మనం మహారాష్ట్ర, కర్ణాటక వెళ్తే ఈరోజు మహారాష్ట్ర వాళ్ళు, కర్ణాటక వాళ్ళు మన దగ్గరికి వచ్చి, మన గ్రామాలకు వచ్చి వాళ్ళ బంధువుల ద్వారా వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకొని సొమ్ము చేసుకొని పోయే పరిస్థితి ఈరోజు మనకు ఉత్పన్నమైందంటే దానికి మన ముఖ్యమంత్రి గారే కారణం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ప్రతి గడపకు చేరుకున్న సంక్షేమ పథకాలతోనే మూడోసారి అధికారంలోకి వస్తాము. నారాయణఖేడ్ కూడా మూడోసారి గులాబీ జెండాను ఎగరవేస్తామని.